ఈ వీడియో అయితే మంగళవారం రోజుది. బుధవారం రోజు ఎంగేజ్మెంట్ అయింది కదా! మంగళవారం రోజు అయితే అత్తమ్మ ఫోన్ చేసింది. ఏమైంది ఇటాంకలు వస్తలేరు, రేపైతే అక్కడికి వెళ్ళడానికి సర్దాలి కదా అన్నీ, వస్తలేరంటే సరే అత్తమ్మ బ్లౌజ్ అయితే కుడుతున్నాను, ఈ బ్లౌజ్ అయితే కుట్టుకొని వస్తానని చెప్పాను. బ్లౌజ్ అయితే కుట్టాను, థ్రెడ్ పైపింగ్ వేశాను, అది కూడా సెల్ఫ్ వేశాను. రాసి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టానండి. పెట్టేసి 5:30కి వస్తాను అత్తమ్మ అని చెప్పాను. కరెక్ట్ 5:30 వరకు బ్లౌజ్ కుట్టి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి నా కొడుకైతే తీసుకుపోయి అత్తమ్మ వాళ్ళ ఇంటికాడైతే తీసుకొచ్చి దించేశాడు. ఇదైతే రింగ్స్ మార్చుకునేయడానికి బొమ్మ. రింగులు అయితే ఆడ పెడతారు కదా డెకరేషన్కు, నిశ్చితార్థం బొమ్మ అయితే మా యారాలకైతే ఇస్తారు. గిఫ్ట్ అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ మా యారాలకు పెట్టేటివి, తను యూజ్ చేసేటి అన్నీ బొట్టు, కాటుక, షాంప్సు, పౌడరు, నూనె, సోప్సు, అద్దము, స్టిక్కర్సు, ఇగ తను ఏమేమి యూజ్ చేస్తుందో అవన్నీ అయితే ఇలా ప్యాకింగ్ చేసి పెడతారు. అమ్మాయికే కాకుండా అబ్బాయికి కూడా ఇలానే ప్యాకింగ్ చేస్తారండి. తను శారీకి కూడా మ్యాచింగ్ అయ్యే గాజులు అన్నీ ఆమె తీసుకుంటుంది. తీసుకొని మనకైతే ఇస్తుంది. ఇస్తే మనమైతే పూల పండ్లు వరపూజ నిశ్చితార్థం రోజు అయితే ఆమెకు అన్నీ పెట్టాలి. ఈయనైతే మా మరిది కోనైతే వేసుకుంటుండు. సింపుల్‌గా చిన్నగా రెండు చేతులలో సింపుల్‌గా అయితే కోనైతే వేసుకున్నాడు. ఈమె అయితే కోనేస్టామె, మెహందీ ఏస్టామె, మా ఊరే ముస్లిం అమ్మాయి. అయితే ఆమెనైతే మాట్లాడుకున్నాము ఎంగేజ్మెంట్ రోజు కోన్స్ వేయడానికి అని. అయితే మా మరిది అయితే కోన్ వేసుకుంటుండు. మేమైతే స్వీట్సు, ఫ్రూట్స్ అయితే ప్యాకింగ్ చేద్దాము. పూలు పండ్లు కదా, అమ్మాయికి పూలు పండ్లు, అబ్బాయికి వరపూజ అయితే అంటాము. ఇప్పుడైతే ఎంగేజ్మెంట్ అంటున్నాం కానీ అమ్మాయికైతే పూలు పండ్లు పెట్టడం, అబ్బాయికి వరపూజ చేయడం అయితే అనేటోళ్ళం మా పెళ్ళప్పుడు. మా అమ్మ నాన్నల, మా అత్తమ్మ మామయ్య పెళ్ళప్పుడు కూడా వెనకటి నుంచి అయితే అదే ఆచారం, పూలు పండ్లు వరపూజ అని అయితే అనేటోళ్ళం. ఇప్పుడైతే స్టైల్గా ఎంగేజ్మెంట్ అంటున్నాము. అయితే మా యారాలు వచ్చేసి అక్క ఇవన్నీ ప్యాక్ చేద్దాం మనము అని అప్పుడు తీసుకొచ్చి పెట్టింది. అంత ముందుకైతే బాస్మతి రైస్ అయితే కొన్ని అయితే వేయించి షార్ట్ వీడియోలో చెప్పాను కదా. నేను వెళ్ళినాక అయితే టీ పెట్టుకొని తాగేసాను. ఇక్కడైతే టీ తాగలేదు, హడావిడిగా అత్తమ్మ రమ్మంది. మళ్ళీ నా కొడుకైతే అత్తమ్మని తీసుకెళ్ళి బొట్టు అయితే, అంటే మా పాలోళ్ళు అయితే చాలామంది ఉన్నారు ఊర్లో, రిలేషన్స్ పాలోళ్ళు అందరికీ అత్తమ్మ ఫస్ట్ కుంకుమ బొట్టు పెట్టి మంగళవారం రోజు కుంకుమ బొట్టు పెట్టి సాయంత్రము రేపు అయితే ఎంగేజ్మెంట్ ఉంది అందరూ రండి అని చెప్పేసి వచ్చింది. నా కొడుకైతే అత్తమ్మని తీసుకెళ్ళిండు. నేనైతే టీ పెట్టుకొని తాగిన. అత్తమ్మ మా మిన్నే మాకే మొత్తం అప్పచెప్తుంది, మీరు తినండి తాగండి ఏమన్నా చేసుకోండి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉండయి. మా అత్తమ్మలైతే మాకు దొరకడం అదృష్టమే.
తన వాళ్ళకు ఆడపిల్లలు లేరు. ఉన్నా లేకున్నా కూడా వాళ్ళైతే ఆడపిల్ల మమ్మల్ని అయితే బాగానే చూసుకుంటారు. వీడియో కోసం అని చెప్పట్లేదు, నిజంగా బాగానే చూసుకుంటారు. టీ తాగినామంటే నేను తాగలేదు అత్తమ్మ అంటే టీ పెట్టుకొని తాగే అని అంటే సర్లే అత్తమ్మ అని మా ఆయన కూడా వచ్చిండు. టీ పెట్టుకొని మా ఆయనకు కొంచెం పోసేసి నేను తాగిన. తాగేసి అత్తమ్ముండి ఇవి కొంచెం బాస్మతి రైస్ అయితే వేయించి మిక్సీ పట్టు, రేపు స్వీట్కు ఏం స్వీట్ అంటే కద్దుకా కీర్కు బాస్మతి రైస్ అయితే కావాలి. స్వీట్కి అయితే మిక్సీ పట్టు అంటే కొంచెం మామూలుగా వేయించి మిక్సీ అయితే పట్టి పెట్టాను. పట్టి పెట్టేసి ఇక ఇంకా ఆ బొమ్మలు చూపించాను కదా, ఇప్పుడు బొమ్మలు సర్దేటి అవన్నీ అయితే ప్యాకింగ్ చేసేటి అన్నీ అక్కడ పెట్టేసాము. ఒక దగ్గర పెట్టుకున్నాము, తొందరగా ఈజీగా అవుతుందని. శారీ పిన్స్ అయితే పెట్టుకున్నాము. రేపు కట్టుకోవడానికి అత్తమ్మను మా యారాలు పూజిత కూడా కట్టుకోవడానికి శారీస్ అయితే తెచ్చుకున్నారు. వాటికైతే తొందరగా ఈజీగా కావడానికి పిన్స్ కూడా తీసుకొని హెల్ప్ చేశాను నేను వాళ్ళకు. అవి అయిపోయాక చాలాసేపు ఊరికేనే ముచ్చట్లు పెట్టుకున్నాము. ముచ్చట్లు పెట్టుకున్న తర్వాత అత్తమ్మ సరే ఇవి చేద్దాం అక్క అని పూస్తుంది. సర్లే అని అత్తమ్మ వచ్చేసింది, బొట్టు పెట్టి వచ్చేసింది. మేము వెళ్తాం అత్తమ్మ అని అంటే వద్దు తినేసి వెళ్ళాలి, ఇప్పుడు పోయి ఏం చేస్తారు, ఫ్రూట్స్ ఇట్లా అవన్నీ పెట్టారా అని మా అత్తమ్మ అయితే చెప్పింది. సరే అత్తమ్మ అని బియ్యం అయితే ఆడున్నాయి చెరిగి పెట్టుపో అని చెప్పింది. సర్లే అని అంటే అసలు అత్తమ్మనే కడుగుతా అన్నది. అత్తమ్మ పోయి పోయి వచ్చింది కదా బొట్టు పెట్టి అయితే నేనైతే బియ్యం ఎన్ని పెట్టాలి అత్తమ్మ అంటే అత్తమ్మ చాట్లో పోసిస్తే చెరిగి బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి వచ్చేసాను. అంటే మధ్యాహ్నమే పూస్తా పప్పు టమాటా వేసింది, చికెన్ ఫ్రై వేరే చేసింది, చికెన్ సూప్ అయితే వేరే, చికెన్ కర్రీ లెక్క వేరే చేసి పెట్టింది. అయితే అన్నమే లేదు, ఓన్లీ కర్రీస్ అయితే ఉన్నాయి కాబట్టి నేను బియ్యం కడిగి చిన్నగా స్టవ్ మీద పెట్టి చిన్నగా పెట్టి ఇక్కడికైతే ఫ్రూట్స్ అయితే స్వీట్స్ అయితే ప్యాకింగ్ చేద్దామని ఇక్కడికైతే వచ్చేసాము. ఇదైతే కొత్త సిస్టమ్ బాగుంది. ఇలా అయితే మామూలు మామూలు శారీ ఫంక్షన్కి అయితే ఇలా లేవు కవరు. మళ్ళీ పూజిత వాళ్ళ ఎంగేజ్మెంట్కి కూడా అన్నీ మేమే ప్యాక్ చేసాము. అప్పుడు కూడా కవర్ ప్యాకింగే, కవర్ పెట్టేసి డబల్ టేపు స్టిక్కర్ అయితే అంటించేవాళ్ళము. ఇప్పుడైతే ఇలా తీసుకొచ్చింది, పూస్తనే తీసుకొచ్చింది. ఇవన్నీ హైదరాబాద్లోనే తీసుకొచ్చింది. నేను పూస్తా మౌనిక ముగ్గురం కలిసి మా చిక్కులైతే వీడియో తీస్తుంది. అన్ని ఫ్రూట్స్, మామిడి పండ్లు, బత్తాయిలు, అది ఇంకా సేపులు, దానిమ్మలు, 4 ఫ్రూట్సు, అది లడ్డూలు, ఇంకా బాదుషా, ఇంకా ఇంకేంటో ఉండే, ఇంకా చాలా ఉన్నాయి. మొత్తం 11 రకాలు, 11 రకాలైతే తీసుకొచ్చిర్రు. 11 రకాలు ప్యాకింగ్ చేసాం. చాలా అంటే చాలా ఈజీ. అందులో పెట్టేసి కింద అయితే ఒక పేపర్ పెట్టేసి ఇవి ఒక 5 5 పెట్టేసినాం. పెట్టేసి పైన ఒక దారం గుంజేస్తే ప్యాకింగ్ అయితే అయిపోతుంది. మేమే కాదండి, అమ్మాయికి మేము పెడితే అబ్బాయి వాళ్ళు కూడా మాకు సారీ, ఆ అబ్బాయికి కూడా వాళ్ళు కూడా పెడతారు. మేమైతే అమ్మాయికి పెడతాం కదా, కొంచెం అమ్మాయికి పెట్టేటివి అయితే ఎక్కువగా ఉంటాయి, అబ్బాయికి పెట్టేటివి తక్కువగా ఉంటాయి.
అమ్మాయి యూజ్ చేసే మేకప్ ప్రొడక్ట్స్ మేము పెడతాం. అబ్బాయి యూజ్ చేసే మేకప్ ప్రొడక్ట్స్ వాళ్ళు కూడా పెడతారు. ఇప్పుడైతే అలా. అప్పుడు నా పెళ్ళప్పుడైతే బొట్టు పెట్టె అయితే ఒక బొట్టు పెట్టె ఉండి అందులో తిలకము, కాటుక, స్టిక్కర్లు, గాజులు, ఆ కాలంలో ఏమేమి యూజ్ అయితాయో అవి పెట్టేవాళ్ళు. మా అత్తమ్మ అయితే నాకు అది పెట్టింది. ఇప్పుడైతే పెద్దగా ఫ్రేమ్ లెక్క తయారు చేసి అవి అమ్మాయి ఏమేమి యూజ్ యూజ్ చేస్తాయో మేకప్ ప్రొడక్ట్స్ అన్నీ అవి పెడుతున్నారు ఇప్పుడైతే. ముగ్గురం కలిసి అయితే ప్యాకింగ్ అయితే చేసాము. మ్యాంగోస్, పెద్ద మామిడి పండు పైన పెట్టేసి ప్యాకింగ్ చేసాము. బాగుంది అని అమ్ము చిక్కులనైతే వీడియో తీయమన్న, చిక్కు అయితే వీడియో తీసింది. ముగ్గురం కలిసి చేసేసి అవన్నీ తీసుకుపోయి ఒక దగ్గర అయితే పెట్టేసినాము చీమలు పట్టకుండా. తెల్లారి వరకు చీమలు పడతాయి కదా! చీమలు పట్టకుండా అయితే పెట్టేసినాము. మెహందీ అయితే మా మరిదికి సింపుల్‌గానే వేసుకున్నాడు. తర్వాత చిన్నత్తమ్మ వేసుకుంది. తర్వాత పూస్తే అయితే వేసుకుంది. మమ్మల్ని వేసుకోమన్నారు కానీ నాకైతే ఎక్కువగా ఇష్టం ఉండది. చందమామలైతే పెట్టుకున్నాను. ఎక్కువ అయితే ఆకు మైదాకైతే ఇష్టం. అన్నీ ఒక టేబుల్ మీద కుడకలు, బెల్లం సున్నుండలు, బాదుషా ఇవన్నీ పెట్టేసామనుకోండి. ఒక 11 రకాలు పెట్టేసినాం. 11 రకాలు పెట్టేసి మిగతాయి పట్టకపోతే కింద కూడా పెట్టేసి వాటికైతే చీమల బల్బం అయితే రాసినాం. అవన్నీ పెట్టేసినాక కూరలైతే వేడి చేయడానికి నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఒక పక్క అన్నం అయితే అవుతుంది. ఒక పక్క చికెన్ అయితే వెయిట్ చేశాను. ఇంక చికెన్ ఫ్రై అయితే ఉంది. చికెన్ ఫ్రై కూడా వెయిట్ చేశాను. పిల్లలైతే టీవీ చూస్తుర్రు. వాళ్ళు టీవీ చూసేసరికి అయితే ఇవన్నీ వెయిట్ చేసి అక్కడ పెట్టేసి అందరం కూర్చొని అన్నం అయితే తినేసి నైట్ వచ్చేసరికి అయితే 11 అయిందండి మా ఇంటికి వచ్చేసరికి. అవన్నీ సర్దేసి ఇంకా కొన్ని ఇంట్లో పనులు కూడా చిన్న చిన్న పనులుండే అవి కూడా కంప్లీట్ చేసుకొని నైట్ ఇంటికి వచ్చేసరికి 11 అయింది. 11 గంటలకు మళ్ళీ ఇంటికి వచ్చి పొద్దున లేసి ఎంగేజ్మెంట్‌కి అయితే రెడీ అయిపోయాము. ఫస్ట్ అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఇలా ఉంటుంది. అత్తమ్మ మొత్తం మాకే అప్పచెప్తుంది. మీరు చేసుకోర్రి, తినుర్రి, పని చేయరని. ఈమెనే మా చిన్నత్తమ్మ. మా చిన్నత్తమ్మ అయితే నాకు వీడియోలో హెల్ప్ చేస్తుంది. అందరేమో కానీ అత్తమ్మ అయితే సరేలే తీసుకో, తీసుకొని తీరా అని మా మరదలు ఏమన్నా అన్నా కూడా తీసుకొని తీ, వీడియో తీసుకొని తీ అని హెల్ప్ చేస్తుంది. అత్తమ్మ అయితే ఒక చేతి అయిపోయింది. ఇంకొక చేతికి అయితే కోన్ అయితే వేస్తున్నారు. ఇంకా ముందు ముందు పెళ్లి వీడియోస్, ఇంకా అన్ని వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. చాలా వరకు అయితే తీయడానికే ప్రయత్నిస్తాను. ఓకేనా? వీడియో.